Hi friends, welcome back to my channel. So ఇవాళ వెయిట్ వచ్చేసి 75 కేజెస్ అండి. సో నేను 85 కేజెస్ నుంచి నా జర్నీ స్టార్ట్ చేస్తే ఇవాళ 75 కేజెస్, అంటే వన్ వీక్కి 10 కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను. సో మీకు తెలుసు కదా, రోజు నిన్న మజ్జిగలో మెంతులు నానబెట్టి తీసుకుంటానని. సో మార్నింగ్ బిఫోర్ 7 AM తీసుకుంటానండి ఇది. దాని తర్వాత ఒక black tea. So black tea వచ్చేసి రోజుకి 2, మార్నింగ్ 8 ఓ క్లాక్కి, మళ్ళీ సాయంత్రం 5 ఓ క్లాక్కి ఒకటి తీసుకుంటాను. సో బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి 10 to 11 ఒక మెంతి కూర, తోటకూర కట్ట, ఒక యాపిల్ జ్యూస్.
ఇలా ఒక కట్ట మెంతి కూర, ఒక కట్ట తోటకూర, ఇంకా మనం ఒక యాపిల్ తీసుకున్నానండి. సో పీరియడ్స్ టైంలో మనకు బ్లడ్ అనేది బాగా లాస్ అవుతుంది. సో మనం వీక్గా అయిపోతాము. సో అలా కాకుండా ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వాలంటే నేను ఇది యూస్ చేస్తున్నాను. సో ఈ డ్రింక్ తాగినప్పటి నుంచి వెయిట్ లాస్ కూడా చాలా అయ్యానండి నేను. ఇంకోటి, పీరియడ్స్ టైంలో మనకు వెళ్ళి నీరసంగా ఉంటుంది కదా, అలా నీరసంగా రాకుండా మనం హెల్తీగా ఉండడానికి ఈ డ్రింక్. సో నన్ను ఒక స్పెషల్గా ఒక అమ్మాయి మెన్షన్ చేసింది, అక్క పీరియడ్ టైమ్స్లో నేను వెయిట్ గెయిన్ అవుతున్నానంటే బ్లడ్ లాస్ అవ్వడం వల్ల విపరీతంగా తినేస్తాము, తినడం వల్ల మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతాము. సో అలా కాకుండా ఆరోగ్యంగా మనం వెయిట్ లాస్ అవుతూ పీరియడ్స్ని తట్టుకోవాలంటే ఇలాంటి జ్యూస్ తాగాల్సిందే. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వచ్చు. సో ఇది కనుక మీకు కష్టంగా ఉంటే తాగడం, ఇలా కాజు బాదం కూడా యాడ్ చేయొచ్చు. కానీ కాజు బాదం ఎక్కువగా యాడ్ చేయొద్దు, వెయిట్ గెయిన్ ఎక్కువగా అవుతాం. బాదం 2 పీసెస్, కాజు 2 పీసెస్ తీసుకోవచ్చు. సో ఆ కరకర వల్ల ఆ టేస్ట్ ఫ్లేవర్ మారుతుండొచ్చు. సో నేను త్వరగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, సో అందుకోసమే నేను తీసుకోలేదు. సో నాకైతే బాగానే ఉంది, ఇలాగే మెయింటైన్ చేస్తాను నేను.
లంచ్లోకి వచ్చేసి గోధుమ రవ్వ తీసుకుంటాను కదా, దాంతోపాటు బెండకాయ ఫ్రై. ఇవాళ ఒకటి చేసుకున్నానండి కర్రీ, అది వచ్చేసి తోటకూర పెసరపప్పు రెండు యాడ్ చేసి వండానండి. తోటకూర పెసరపప్పు యాడ్ చేసి ఆయిల్ తక్కువగా వేసుకొని ఒక కర్రీ చేసుకున్నాను. సో 2 క్యారెట్ ముక్కలు, మీకు తెలుసు కదా 2 క్యారెట్ కంప్లీట్గా తీసుకుంటానని. సో ఇవాళ లంచ్లోకి వచ్చేసి ఇది తీసుకున్నానండి. సో ఇది ఎందుకు తీసుకుంటున్నానంటే ఐరన్ ఎక్కువగా ఉండాలి కదా మనకు పీరియడ్స్ టైంలో, ఐరన్ ఎక్కువగా ఉండాలని. సో జ్యూస్ అది తీసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అదే. సో డైలీ 2 కర్రీస్ తీసుకుంటాను నేను. ఇంకోటి ఏంటంటే గోధుమ రవ్వ కంపల్సరీ. సో నాకు రైస్ కంటే కూడా గోధుమ రవ్వనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను నేను, మీకు ఆ విషయం ఆల్రెడీ తెలుసు. సో నేను ఒక సర్టన్ వెయిట్ వచ్చాక నేను రైస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
డైలీ 2 కర్రీస్ అయితే తీసుకుంటున్నానండి. సాంబారు, పప్పు ఆప్షనల్. సో సాంబారు ఉన్నప్పుడు పప్పు తీసుకోవట్లేదు, పప్పు తీసుకున్నప్పుడు సాంబార్ తీసుకోవట్లేదు. ఇంకా ఒక డే మాత్రము ఖచ్చితంగా బెండకాయ కూర, మళ్ళీ ఒక రోజు వదిలేసి మళ్ళీ బెండకాయ కర్రీ అలా తీసుకుంటున్నానండి. ఎందుకంటే త్వరగా వెయిట్ లాస్ అవుతాం బెండకాయ కర్రీకి, అందుకని నేను దీన్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాను. సో ఈ రకంగా తింటే మనకు బ్లడ్కి, లేడీస్కి మనకి ఎట్లాగో కాల్షియం తక్కువగా ఉంటుంది. సో కాల్షియము ఇంకా ఐరన్ విత్ మనం ఆల్ విటమిన్స్ అన్నీ మనకు యావరేజ్గా ఉండి మనకు మంచి బ్లడ్ రిపోర్ట్స్ కూడా వస్తాయండి. సో నేను వెనీలా డైట్ ప్లాన్ ఎక్కువగా యూస్ చేస్తాను, డాక్టర్ వెనీలా మేడంది. సో నేను అవి ఆ మేడంది బాగా ప్రిఫర్ చేస్తూ ఆ మేడం ఎక్కువగా ఫాలో అవుతూనే నేను డైట్ ప్లాన్ అవి చేసుకుంటానండి. సో నాకు ఇది చాలా బాగా నచ్చుతుంది ఆ మేడంది. సో నేను వెయిట్ లాస్ అవుతున్నాను ఆ మేడంవి జస్ట్ నేను చూసి మాత్రమే వెయిట్ లాస్ అవుతున్నాను. ఇప్పటికే 10 kgs అయ్యాను. నాకు తెలిసి నియర్లీ 15 డేస్లో నేను 10 kgs అయ్యానండి, చాలా వెయిట్ లాస్ అయ్యాను. సో ఇంకా 65 నా టార్గెట్. సో ఇంకా నేను 65కి రావాలని నాకు చాలా సపోర్ట్గా ముందుకు వెళ్ళాలనుకుంటున్నానండి. సో దీనికి ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలి. సో ఇంకొకటి ఏంటంటే మీరు నావి చాలామంది అడుగుతున్నారు డౌట్లు, కానీ వెయిట్ లాస్ అయ్యారా లేదా మాత్రం నాకు కామెంట్ చేయట్లేదు. సో ఖచ్చితంగా నా వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి వెయిట్ లాస్ అయ్యారా లేదా, ఎందుకంటే నాకు కూడా తెలియాలి కదా నేను వెయిట్ లాస్ అయ్యాను. సో అందరి బాడీ ఒకేలా ఉండాలని ఏమీ లేదు. కొంతమంది తొందరగా వెయిట్ లాస్ అవుతారు, కొంతమంది కొంచెం లేట్గా అవుతారు. సో దానికి బట్టి నేను కూడా ఫుడ్ రెసిపీస్, నేను మీరు ఒకవేళ ప్రాబ్లం ఉందంటే నేను ఇంకా ఫుడ్ రెసిపీస్ చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. సో కర్రీస్ కూడా అడుగుతున్నారు. సో అసలు టైం ఉండట్లేదు నాకు. ఇద్దరు పిల్లలండి, ఒక పాప ఒక బాబు. సో వాళ్ళ వల్ల అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. ఇంకా నా వెయిట్ లాస్ నేను చూసుకోవాలి. సో నా వెయిట్ లాస్కి అయితే నేను ఎక్కువగా ఏం టైం స్పెండ్ చేయట్లేదు, కానీ ఉన్న వర్క్లోనే మనం చేసుకోవాలి కదా, అందుకోసమని కొంచెం లేట్ అటు ఇటు అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మధ్యాహ్నం ఖచ్చితంగా గోధుమ రవ్వ చేసుకోవాలి. ఇది ఒక మనకు స్పెషల్ టైమే ఇది. సో రైస్ తీసుకొని కూడా కొంతమంది అడిగారు నన్ను, అక్క రైస్ రెసిపీస్ తీసుకొని మీరు ఇది వెయిట్ లాస్ అవ్వండి అని. ఖచ్చితంగా తీసుకుంటాను. నాకు రైస్ లేనిది ఎలా అండి, మనం అసలు ఏజ్లో ఉన్నామంటే ఇప్పుడు మనం తీసేసుకోవాలి రైస్. కానీ నేను ఓవర్ వెయిట్ ఉన్నాను. First I lost my weight, అంటే నేను త్వరగా ముందు వెయిట్ లాస్ అయ్యాక తర్వాత ఖచ్చితంగా రైస్ తీసుకొని మీకు రెసిపీస్ పెట్టడానికి ట్రై చేస్తాను. కానీ స్వీట్ మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఒక్క స్వీట్ కూడా తినడానికి ట్రై చేయకండి. ఎందుకంటే వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఒక్క స్వీట్ తిన్నా కూడా మనం ఇన్ని రోజులు చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. అలాగే నా ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ కూడా చేయండి వెయిట్ ఎలా తగ్గుతున్నారు లేదా అనేది.